Hello everyone, welcome to my channel PrassuTalksvlogs two one seven. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Back to back marriages and shopping and varalakshmi vratham, ఇండ్లు డీప్ క్లీనింగ్, చాలా వర్క్ ఉండి చాలా డేస్ అయిపోయిందనమాట ఇలా వ్లాగ్ చేసి. ఫైనల్లీ చాలా డేస్ తర్వాత ఇప్పుడు ఇక వ్లాగ్ చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఇది వచ్చి టూ డేస్ బిఫోర్ నుంచి హౌస్ డీప్ క్లీనింగ్ అంతా అయిపోయింది. అండ్ ఇది varalakshmi vratham డే బిఫోర్ అనమాట. సో ఇదైతే మొన్న నైట్ అయితే ఆల్మోస్ట్ టెన్ అవుతుంది. మొత్తం కూడా అంట్లు క్లీన్ చేసేసి ఇంకా స్టవ్ కౌంటర్ టాప్ క్లీన్ చేసామంటే ఇంకా క్లీనింగ్ సెక్షన్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ డే varalakshmi vratham ఎలా జరుపుకున్నాము అండ్ పెళ్లి కూతురు మా ఇంటికి వచ్చిన వేళ మేము ఏమేం పనులు చేసాము, pending works remaining day before marriage ఉన్నది ఈ వ్లాగ్లో మీరు చూస్తారు. Before going to the work please do subscribe to my channel. ఇంకా టైం వచ్చి ఆల్మోస్ట్ నైన్ అలా అవుతుంది టైము. త్వరగా బ్రేక్ఫాస్ట్ అవు అయిపోతుందని చెప్పి ఇడ్లీ పెట్టాను. సో ఇడ్లీ బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చేసాను మా చెల్లికి. ఇంకా నెక్స్ట్ లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. లంచ్ ప్రిపేర్ చేసేసి నెక్స్ట్ ఇంకా చాలా ఇంపార్టెంట్ పని అయితే ఉంది, సో అక్కడికి వెళ్ళాలి ఇద్దరం. సో లంచ్కి వచ్చేసరికి చుక్కాక పప్పు అండ్ ఆలూ ఫ్రై అయితే చేస్తున్నాను.
రెడీ. రైస్, ఆలు
సో ముందు రోజు నైట్ అనేది కరెంట్ కుక్కర్ అనేది వాష్ చేశాను అనమాట.
పప్పు, చితకబొడియాలు.
అది కాస్త వాటర్ కొంచెం లీక్ అయ్యి అది ఆన్ అవ్వలేదు. సరేలే అని పక్కన పెట్టేసి స్టవ్ మీద పెట్టేశాను.
బాయ్.
కర్రీ కూడా అయిపోయింది. ఇంకా వంట కూడా పూర్తయిపోతుంది, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. నెక్స్ట్ ఇక మొన్న రీసెంట్గా వెళ్ళినప్పుడు డిమార్ట్కి ఈ కొత్త వడియాలు అనేది ట్రై చేద్దామని చెప్పి తెచ్చాను. సో జనరల్గా నాకు వడియాలంటే చాలా ఇష్టం, ఇంట్లో పెట్టినవి.
హుహు.
ఇంకా ఈ రీసెంట్ ఇయర్స్లో అయితే కుదరట్లేదని చెప్పి పిల్లలకు కూడా చాలా బాగా తింటారని చెప్పి ఇవి తెచ్చాను.
వడియాలు చూద్దాం ఎలా ఉంటాయో లేదో.
చూద్దాం ఇవి ఎట్లా ఉంటాయి ఏంట అన్నది చూడాలి. ఇక ఫైనల్లీ వంట అయితే అయిపోయింది. ఇక వడియాలు అయితే వేయించడానికి ఆయిల్ అయితే పెడుతున్నాను. ఫైనల్లీ ఎలా వస్తాయో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చాయి. టేస్ట్ అయితే అంత ఎమ్మీగా అయితే అనిపించలేదు, మన ఇంట్లో చేసుకున్నంత ఓకే, బట్ రీజనబుల్గానే అనిపించాయి.
దా. నేను ఎత్తుకోనా?
ఫైనల్లీ నా వంట అయితే ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇంకా లంచ్ చేసామంటే పిల్లల్ని నిద్రపిచ్చేసి ఆ ఇంపార్టెంట్ వర్క్ ఏదో చెప్తాను. అసలు పెళ్ళంటే ఎన్ని పనులు ఉంటాయో కదా, చేసే పెళ్ళి రోజు వరకు చేస్తుంటే వస్తూనే ఉంటాయి. నార్మల్గా పల్లెటూరులో అయితే సమ్మర్ వచ్చిందంటే ఫుల్ వడియాలు అనేది పెడుతూ ఉంటారు. సో ఈ రోజుల్లో అయితే అవి కూడా తగ్గిపోయాయి. రైస్, జీరా అండ్ పచ్చిమిర్చి వేసి పెడతారు, చాలా టేస్టీగా ఉంటాయి.
<chuckles>
అట్లీస్ట్ ఇక నెక్స్ట్ ఇయర్ అన్నా పెట్టాలన్నమాట పిల్లల కోసమన్నా, చూడాలి మరి. ఫైనల్లీ నా వంట అయితే కంప్లీట్ చేసేసుకున్నాను.
వచ్చేసాయా?
ఫైనల్లీ వడియాలు కూడా ఇక వెయిట్ చేశాను అనమాట. వడియాలు కూడా బాగా వచ్చేసాయి. ఇక లంచ్ చేసేస్తున్నాము అందరం.
హ్మ్.
అలాగా సింపుల్ అండ్ టేస్టీ లంచ్ అయితే రెడీ చేసేసాను అనమాట పెళ్లి కూతురికి.
నేను డాక్ డాక్టర్లు కూడా సేఫ్టీ లేకుండా పోయింది. ఆ, ఏంటన్నా?
సో మేమిద్దరం తినేసి ఇంకా నెక్స్ట్ అయితే పని ఉందని చెప్పాను కదా, ఆ పనికైతే వెళ్ళడానికైతే రెడీ అవుతున్నాము.
ఆ, నువ్వు బయటికి రా, బయటికి రా.
పిల్లలకు కూడా ఇక స్నాక్స్ అయితే వడియాలు అయితే ఫస్ట్ తినేశారు. నెక్స్ట్ మేమిద్దరం ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నామంటే పెళ్లి కూతుర్ని తీసుకొని మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పెళ్లి కూతురికి పార్లర్ కదా.
చూసావా?
సో ఇంటి పక్కనే పార్లర్ ఉంది. సో అక్కడికి తీసుకెళ్తున్నాను అనమాట. సో బ్రైడ్ మేక్ ఓవర్ కూడా అక్కడే ఇచ్చాము. సో ముందు క్లీనప్ ఇవి ఉంటాయి కదా సెక్షన్స్, సో అక్కడికని చెప్పి తీసుకెళ్తున్నాను. సో ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పట్టిద్దని చెప్పారు. సో మేము వన్ థర్టీ టూ కల్లా వెళ్ళాము. మా ఇంటి పక్కనే గ్రీన్ ట్రెండ్స్ ఉంటే సో అక్కడే మాట్లాడాను అనమాట బ్రైడ్ మేక్ ఓవర్ కూడా మా చెల్లికి. సో అక్కడే క్లీనప్ సెక్షన్ కూడా తీసుకుందామని చెప్పి మాట్లాడేశాను. సో నేను కూడా నాకు కావాల్సిన సర్వీసెస్ చేపించుకొని తనను అక్కడ వదిలిపెట్టేసి వద్దామని చెప్పి వెళ్ళాము. సో నా మ్యారేజ్ అప్పుడైతే నాకు బ్రైడల్ మేక్ ఓవర్కి నైన్ థౌజండ్ అయింది. సో ఇప్పుడు ఎంత అంత అయి ఉంటుందో మీరైతే గెస్ చేసి కింద కామెంట్ అయితే చేయండి. ఎండ్ ఆఫ్ the వీడియోలో నెక్స్ట్ పెళ్లి కూతురుని చేసే వీడియోలో మీకు చెప్తాను ఎంత అయింది ఏంటి అన్నది. సో ఫైనల్లీ తను చేపించుకుంటుంటే జస్ట్ ఒక టెన్ మినిట్స్ కూర్చొని ఇంకా four four to five hours అయిద్దని చెప్పారు కానీ కాబట్టి నేనైతే వచ్చేసాను. పాపం తనకి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయిపోయిందనమాట. సో ఆకలిస్తుందని చెప్పి బయట నుంచి బోండాలు తెప్పించి పెట్టాము. నెక్స్ట్ కొంచెం చిన్న కొంచెం లాస్ట్ ఇంకా కొంచెం షాపింగ్ ఉంటే మాల్కి అయితే వచ్చాము అందరము. చెప్పాను కదా ఇంకా లాస్ట్ పెళ్ళి ముహూర్తం టైం వరకు మనకి షాపింగ్ అయితే ఉంటూనే ఉంటుంది, ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాం కాబట్టి. సో ఫైనల్ మినిట్ వరకు కూడా షాపింగ్ అయితే ఉంటుంది. ఫైనల్లీ షాపింగ్ అయితే వచ్చేసాం. ఇంకా కావాల్సినవి అయితే తీసేసుకొని నెక్స్ట్ అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరేసాం అనమాట. ఆ రోబో ఫైవ్ హండ్రెడ్ ఉంటే ఎందుకు అంత వేస్ట్ అని చెప్పి సిక్స్టీ రూపీస్ ఐస్ క్రీమ్ అయితే అయిపోతుందని చెప్పి ఐస్ క్రీమ్ అయితే కొనిచ్చాము.
పద పద.
ఫైనల్లీ అలా మేనేజ్ చేసి ఇంక ఇంటికైతే వచ్చాము.
Hello everyone, welcome to my channel PrassuTalksvlogs two one seven. So అందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు. మీరందరూ కూడా చాలా బాగా చేసుకోవాలని అండ్ అమ్మవారి దీవెనలు మీకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Before going to the channel, please do subscribe. And ఈరోజు నేను ఎలా చేసుకుంటున్నాను అనేది మీకు చెప్పబోతున్నాను. యాక్చువల్లీ ఈరోజు ఇక ఊరుతున్నాం అనమాట పెళ్ళిళ్ళకి. అండ్ ఈ రోజు ఇక varalakshmi vratham అని చెప్పి వెయిట్ చే అండ్ ఇక్కడ దీపం పెట్టుకొని వెళ్దాం అన్నట్టు వెయిట్ చేసాము. లేకపోతే యాక్చువల్లీ నిన్న వెళ్ళాల్సింది. సో ఏమేమి ప్రసాదాలు చేస్తున్నాను సింపుల్గా అవన్నీ డీటెయిల్స్ అనేసి అండ్ ప్యాకింగ్ కూడా మొదలు పెట్టాలి పిల్లలు లేచే లోపల. సో ఏమేం చేస్తాను ఏమేమి అన్నది ఫాలో మీ.
రోజు ఫస్ట్ ముగ్గు అయితే వేసేసి తర్వాత స్నానం చేస్తాము. ఈరోజు varalakshmi vratham కదా అని చెప్పి స్నానం చేసి వచ్చి ముగ్గు అయితే వేసేసాము. నెక్స్ట్ ఇంకా ప్రసాదాలు చేద్దామని అయితే స్టార్ట్ అయి స్టార్ట్ చేశాను. ఫస్ట్ పొంగల్తో అయితే స్టార్ట్ చేస్తాం కాబట్టి ఫస్ట్ పొంగల్ అయితే పొంగల్ దబ్బ అయితే తీసి స్టార్ట్ చేశాను అనమాట. అండ్ కొంచెం పెడదామని అనుకుంటున్నాను, ఎందుకంటే ఈవినింగ్ కల్లా ఊరికైతే వెళ్ళిపోతాము, ఇంకా అది వేస్ట్ అయిపోయినా ప్రసాదం పడేయకూడదు కాబట్టి. అండ్ కొంచెం ఒక ఐదు పిడికిలు అయితే పెడదాం పెడదామని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే దబర అనేది కడిగేసుకుని పొంగల్ దబర యాజ్ యూజువల్ పసుపు అయితే పూసేసుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ ఎవ్రీ varalakshmi వ్రతానికి తొమ్మిది ప్రసాదాలు అయితే చేస్తాను. బట్ ఈరోజు ఇంకా నాకు ఈ మ్యారేజెస్ హడావిడి అండ్ ఊరు వెళ్ళాల్సి ఉంది, అంత టైం అయితే లేదు. అందుకనే సింపుల్గా చేద్దామని డిసైడ్ అయిపోయాను. సో ఒక ఫైవ్ ప్రసాదాలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి మరి ఏం చేస్తానన్నది ఎండ్ ఆఫ్ the video వరకు చూడండి. నెక్స్ట్ ఇక పసుపు పెట్టేసిన తర్వాత నెక్స్ట్ కుంకుమ పెడుతున్నాను.
ఫస్ట్ మనం దబర పూజించుకుంటాం కదా, సో అలా అయితే కుంకుమ పెట్టేసి ఫస్ట్ పొంగల్ పెట్టేసామంటే అన్నిటికంటే లేట్ ఇదే కాబట్టి ఫస్ట్ ఇదైతే అయిపోతుందని చెప్పి ఫస్ట్ దీంతో స్టార్ట్ చేశాను. నెక్స్ట్ వాటర్ పోసుకొని ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఫస్ట్ ప్రసాదం అయితే ఆన్ అయిపోయింది. ఇక నెక్స్ట్ వచ్చి నేను బియ్యం కడుక్కొని పులిహోరకి దద్దోజనానికి అని చెప్పి నెక్స్ట్ వేరే స్టవ్ మీద వేరే ఖాళీగా ఉంది కదా దాంట్లో పెట్టేశాను. సో ఎక్కడితో మన మూడు ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. మూడు ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశాను. నెక్స్ట్ ఇంకా ఫోర్త్ వన్ ఏం చేస్తానో చూడాలి. త్రీ ఓ క్లాక్ అలా లేచినప్పుడు మినప్పప్పు అయితే నానబెట్టుకున్నాను అనమాట వడకి. సో అవైతే మిక్సీకి వేసుకోవాలనుకుంటున్నాను ఇప్పుడు. నెక్స్ట్ ఒక త్రీ టైమ్స్ అనేది వాష్ చేసుకొని వడకి ఫోర్త్ ప్రసాదం కింద వడ చేద్దాం అనుకుంటున్నాను. సో మన ఫోర్త్ ప్రసాదం అయితే ఇన్ ప్రోగ్రెస్లో ఉందన్నట్టు. మినిమం ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ అనేది మినపప్పు నానబెట్టుకుంటే వడ మెత్తగా సాఫ్ట్గా వస్తుంది. సో నాకు క్రంచీగా ఉంటే ఇష్టం ఉండదు వడలు, ఎందుకంటే పిల్లలు అనేది తినలేరు కాబట్టి వాళ్ళ కోసం అన్నట్టు సాఫ్ట్గా ఉండేలాగే చేస్తాను. సో అందుకోసంగా కొంచెం ఒక టూ అవర్స్ ఎక్స్ట్రాగా నానబెట్టుకుంటాను అనమాట. సో ఇప్పుడైతే ఇంకా మిక్సీ పట్టేస్తున్నాను. సో వడపిండి అయితే రెడీ చేసేయడానికి సిద్ధం చేస్తున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ కూడా లంచ్ కొంటూ సపరేట్గా ఏం చేయాలనుకోవట్లేదు. సో ఎందుకంటే ఇప్పుడు నాకు బయటకు వెళ్ళే పని ఉంది. సో అందుకని చెప్పి ఈ ప్రసాదాలే ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా సరిపోయేటట్లు చేస్తున్నాను. సో మన వడలు కూడా ఆల్మోస్ట్ పిండి పట్టేసామంటే రెడీ అయినట్లే. పిండి పట్టేసి ఇంకా ఆయిల్ వేడి చేసుకున్నాక ఇంకా కాల్చుకోవడమే. అందరూ వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకున్నారు అండ్ ఏమేం ప్రసాదాలు చేశారన్నది మర్చిపోకుండా కింద అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకా పిల్లలు అయితే లేవలేదు, వాళ్ళు లేచే లోపల ప్రసాదాలు అన్నీ అయిపోయి నా పూజ కూడా అయిపోయిందంటే సో చాలా ప్రశాంతంగా ఉంటుంది. లాస్ట్ పూజ అయిపోయాక లేపుదాం అనుకుంటున్నాను. ఈ లో ఈ లోపల కానీ వాళ్ళు లేచారంటే ఇంకా అంతే, ఇంకా టైం పడుతుంది. వాళ్ళు లేచే లోపలే త్వరగా ప్రసాదాలు పూజ అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. చూడాలి మరి వాళ్ళు లేస్తారా, నా పని అవుతుందా అన్నది. సో ఇది మిక్సీ పట్టే లోపలే పొంగల్ కూడా పొంగొచ్చేసింది అనమాట. సో అందులో ఇంకా బెల్లం కూడా ఆల్రెడీ నలగొట్టి పెట్టేసుకున్నాను పీసెస్గా. సో అది వేసేసి ఇంకా వేలక్కాయలు వేసేసామంటే అది కూడా అయిపోతుంది. సో నేను తక్కువ చేస్తున్నాను కాబట్టి త్వరగా అయిపోతుంది పొంగల్ కూడా. సో అందులో నేను ఎక్స్ట్రాగా ఏం వేయలేదు, బియ్యం పెసరపప్పు కూడా వేయలేదనమాట. పాప తినకూడదు కాబట్టి ఓన్లీ సబ్బియ్యం అయితే వేశాను. ఆల్మోస్ట్ మనకి పొంగల్ అండ్ ఆల్సో బియ్యం రైస్ కింద పెట్టాను కదా ప్రసాదానికి, అవి రెండు కూడా పొంగొచ్చేసాయి. సో ఆల్మోస్ట్ ఫోర్ ప్రసాదాలు అయితే ఇన్ ప్రోగ్రెస్లో ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి. ఇంకా ఫిఫ్త్ వన్ ఏం చేస్తా అన్నది వెయిట్ చేయండి, చూపిస్తాను. సో నా వాడపిండి కూడా రెడీ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా వడలు కానీ వేసేసామంటే ఆల్మోస్ట్ తాలింపు పెట్టేసుకోవాలి ఇక రెండింటికి. సో ప్రసాదాలు అయితే రెడీ అయిపోతాయి. సో ఆల్రెడీ పూజ గది కూడా క్లీన్ చేసేసుకొని ఫ్లవర్స్ అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా దీపం అయితే పెట్టలేదు, ప్రసాదాలు అన్నీ రెడీ అయిన తర్వాత పెడదాము అని చెప్పి.
ఫస్ట్ ప్రసాదాలు అయితే రెడీ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా పొంగల్ పొంగల్లో రైస్ ఆల్రెడీ ఉడికిపోయిందని చెప్పి బెల్లం అయితే వేస్తున్నాను. ఆల్రెడీ ఇది పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇంకా పులిహోరకి నా దగ్గర అయితే లెమన్ లేదనమాట. నార్మల్గా ఎప్పుడు కూడా పులిహోర అంటే లెమనే చేస్తాను. సడన్గా ఉందనుకున్నాను, అది మిస్ అయింది. సో అందుకని ఇంకా చింతపండు నానబెట్టేసి చింతపండు పులిహోర అయితే చేశాను. ఫస్ట్ టైం అలా ప్రసాదానికి అన్నట్టు చింతపండు పులిహోర చేయడం. నార్మల్గా మాకు లెమన్స్ బాగా దొరుకుతాయి కాబట్టి మేమైతే లెమన్ పులిహోరే ప్రిఫర్ చేస్తాము. బట్ అనుకోకుండా అలా జరిగిందనమాట. అమ్మవారికి మేబీ చింతపండు పులిహోర ఇష్టమేమో తెలియదు, నా చేత అలా చేయించుకున్నారు అని ఫీల్ అయ్యాను నేను. అయితే మార్కెట్కి వెళ్ళి ఫ్లవర్స్, తామర పువ్వులు, లోటస్ ఫ్లవర్స్ అంటే ఇష్టం కదా అమ్మవారికి అని చెప్పి అవి అన్నీ తెచ్చుకున్నాను అనమాట, కొబ్బరికాయలన్నీ. కానీ లెమన్ అయితే ఎట్లా మిస్ అయిందో ఏంటో తెలియట్లేదు. ఉందనుకున్నాను కానీ అది పాడైపోయింది. సో అందుకని అది యూస్ చేయకుండా చింతపండు పులిహోర అయితే చేశాను. అది కూడా చాలా టేస్టీగా వచ్చింది. సో చాలా రేర్గా చేస్తుంటాము, సో చేసినా కూడా చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా రైస్ కూడా పొంగొచ్చేసింది, అందుకే అది వం వంచేస్తున్నాను అనమాట. కొంచెం వన్ కప్ ఆఫ్ రైసే చేశాను.
ఏమైనా
హాఫ్ కప్ వచ్చి పులిహోరకి, హాఫ్ కప్ దద్దోజనం అన్నట్టు.
నేను డాక్టర్ వస్తే కానీ చెప్పడం
చేసుకుంటా.
ఏంటి మాట్లాడటం
మీ ప్రసాదాలు కూడా నార్మల్గా ప్రసాదం అంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ దో మనం టేస్ట్ చేయనప్పటికి కూడా చాలా టేస్టీగా వస్తాయి కదా.
ఆ పిల్లడు చెప్తాడు, పిల్లడా అట్లా
ఎందుకంటే మనం టేస్ట్ కంటే ముందు భక్తితో చేస్తాం కాబట్టి అవి టేస్ట్గానే ఉంటాయి.
వాళ్ళు వాళ్ళు కాదు.
సో ఇక్కడితో నా ప్రసాదాలు అయితే fifty percent to sixty percent అవుతున్నట్టే.
అదే మనకి డాక్టర్ డాక్టర్ జూనియర్ అయినా
నెక్స్ట్ ఇంకా పొంగల్ అయితే అడుగంటకుండా కలుపుతున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ అని వేసేసామంటే నెయ్యితో డ్రై ఫ్రూట్స్ వేయించేసి డ్రై ఫ్రూట్స్ వేసామంటే మన పొంగల్ అయితే ఫస్ట్ రెడీ అయిపోతుంది. సో నెక్స్ట్ అయితే రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా తాలింపు కోసం దద్దోజనం మన పులిహోరకి ప్యాన్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ ప్యాన్లో ఇంకా తాలింపు అయితే వేస్తున్నాను. ఇది ఇంకైతే రెగ్యులర్గా యూస్ చేసేది అయితే యూస్ చేయట్లేదు. సో సపరేట్ ప్యాన్ ఉంటుంది కదా ప్రసాదానికి అన్నట్టు. సో స్టీల్ అయితే తీసుకుంటున్నాను. ఈ స్టీల్ దాంతో వండేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా వండినా కూడా ఇదైతే అడుగంటేస్తుంది చాలా కదా త్వరగా. సో అందుకని కేర్ఫుల్గా చేయండి. నేనైతే ప్రసాదాలు అన్నీ కూడా మీకు రెడీ అయ్యాక చూపిస్తాను ఎలా వచ్చాయి ఏంటి అనేది. టేస్ట్ మాత్రం మీ నంబరు చాలా టేస్టీగా అయితే వచ్చాయి. సో మీరైతే ఏమేమి ప్రసాదాలు చేశారన్నది కింద కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. సో నా ప్రసాదాలు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయి వచ్చాయి.
సారీ వేరే ఉందా?
మీకు అన్నీ చూపిస్తాను ఎలా వచ్చాయి అన్నది. ఇంకా అసలు వీడియోస్ చేయడానికి కూడా ఈ మధ్య అసలు నాకు వీడియో పోస్ట్ చేయడానికి కూడా అస్సలు టైం ఉండట్లేదు. ఈ నార్మల్గా జనరల్గా ఒక మ్యారేజ్ ఉంటేనే చాలా హడావిడి ఉంటుంది కదా, అలాంటిది two marriages back to back అనమాట. ఇది ఒక ఫోర్ డేస్, అదొక ఫైవ్ డేస్ అన్నట్టు సరిపోయింది. ఇంకటి నుంచి మీకు లేట్ లేకుండా వీడియోస్ అనేది రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. మీరైతే ఎండ్ ఆఫ్ the video వరకు స్కిప్ చేయకుండా చూసి సబ్స్క్రైబ్ అయితే చేయకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఈ మ్యారేజెస్ వల్ల బాబు స్కూల్ కూడా ఆల్మోస్ట్ ఈ వన్ వీక్లో ఒక త్రీ డేస్ అన్న త్రీ డేస్ అయితే లీవ్ అయితే పెట్టేశాము. జనరల్గా స్కూల్కి వెళ్ళి స్కూల్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక్క వన్ డే కూడా లీవ్ పెట్టలేదన్నమాట. సో ఇంకైతే తప్పట్లేదు. వాడు జనరల్గా స్కూల్కి అస్సలు మారం చేయకుండా వెళ్తాడు. ఈవెన్ సండే కూడా స్కూల్కి వెళ్తానని మారం చేసే టైప్ అనమాట. ఈ వన్ వీక్లో త్రీ డేస్ అనేది లీవ్స్ పెట్టడం వల్ల సో ఏమైపోయిందంటే వాడేదో చదివేశాడని కాదు కానీ సో లీవ్స్ పెట్టడం వల్ల స్కూల్కి నెక్స్ట్ డే స్కూల్కి ఉంది అని చెప్తుంటే రెస్ట్ తీసుకుంటాను ఇంట్లో ఉండి అని చెప్తున్నాను అనమాట. అలా తయారైపోయాడు. ఇంకా పిల్లలు అన్నాక అంతే కదా, సో ఆ రెగ్యులారిటీ అనేది మిస్ అవుతుంది వాళ్ళకి. సో అలా ఉంటుంది పిల్లలతో. అందుకని అంతే తప్ప వాళ్ళు ఏదో చదివేసి ఈరోజే ఐఏఎస్ ఐపీఎస్ అవుతారని అయితే కాదు. అందుకే నేను అయితే నార్మల్గా కొంచెం కోల్డ్ ఉన్నా, కొంచెం లైట్గా ఫీవర్ ఉన్నా స్కూల్కి అయితే అస్సలు పంపించకుండా అయితే ఉండను. సో ఇలా ఉంటుంది అనమాట పిల్లలతోటి. ఫైనల్లీ నా వడలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇక ఈ వడలు చేసేసానంటే ఇంకా నెక్స్ట్ అయిపోతుంది. నేను ఇంకా ప్రసాదాలు వచ్చి కొబ్బరికాయ అండ్ ఫ్రూట్స్ అయితే పెట్టుకుంటున్నాను. సో నా ప్రసాదాలు అయితే పొంగల్, దద్దోజనం, పులిహోర, వడలు అండ్ కొబ్బరికాయ అండ్ ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నాను. ఫైనల్లీ ప్రసాదాలు అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా నేను పూజకు వెళ్తున్నాను అనమాట. పూజ కూడా అన్ని పూజ ఆల్రెడీ ఫ్లవర్స్ అన్నీ పెట్టేసుకున్నాను కదా దేవుడికి. ఇప్పుడైతే నెక్స్ట్ దీపం పెట్టేస్తున్నాను. ఫైనల్లీ నా పూజ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత గుర్తొచ్చిందనమాట దేవుడికి బట్టలు పెట్టుకోలేదని చెప్పి. నెక్స్ట్ అది కూడా పెట్టుకున్నాక ఎన్ని పనులు చేసినా లాస్ట్లో ఏదో ఒకటి అయితే మిస్ అవుతూ ఉంటాం కదా. సో అలా అది మిస్ అయిన తర్వాత నేనైతే అది కూడా పెట్టేసుకుని కంప్లీట్ చేశాను. ఈ లోటస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందనమాట. Five rupees each one. So pink Dhan పింక్ది ఒకటి అండ్ వైట్ది ఒకటి తీసుకున్నాను. అండ్ ఫైనల్లీ ఇయర్లీ వన్స్ అయితే ఇది చేస్తుంటాం కదా మనకు, ఇయర్లీ వన్స్ హస్బెండ్ కాళ్ళు అయితే మొక్కడం, అలా ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి దేవుడికి అనేది దండం పెట్టేసుకొని అప్పుడు లేచారనమాట పిల్లలు. ఇంకా పిల్లలకు బ్రేక్ఫాస్ట్ పెట్టుకొని బయటకు వెళ్ళాల్సి ఉంది. మా చెల్లెలి నేను కొంచెం చిన్న షాపింగ్ ఉంది, గోల్డ్ షాపింగ్. సో అక్కడికి వెళ్ళాము. ఇక అక్కడికి వెళ్ళాక మిమ్మల్ని కలుద్దాము. సో మీ అందరికి కూడా లక్ష్మీదేవి ఆశ ఆశీస్సులు మీతోటి ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again happy varalakshmi vratham. ఇంకా మా పైనింటి అక్క వాళ్ళు వచ్చి తాంబూలానికి పిలిచారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఇంకా బయటకు వెళ్ళాలి. ఈ లోపల పిక్స్ ఫొటోస్ అయితే మ్యాండేట్ కదా, ఇందాక సరిగ్గా ఫొటోస్ దిగలేదని చెప్పి ఒకసారి నా ముగ్గుతోటి నార్మల్గా ఎవ్రీ ఫ్రైడే ఒక లోటస్ వేస్తాం కదా, అండ్ that varalakshmi vratham వచ్చిందని చెప్పి ఈ ముగ్గు అయితే వేశాను. ఫైనల్లీ పాప లేచింది. పాపకు కూడా ఫ్రెష్ అయిపోయిన తర్వాత so already two days before పాప పట్టీలు తెగిపోయి ఉంటే కొత్త తెచ్చాను అనమాట. ఇంక ఈరోజు ఇంకంతకంటే మంచి రోజు ఏముంటుంది చెప్పండి అని చెప్పి పాప కాళ్ళకి పసుపు పూసి పట్టీలు అయితే పెడుతున్నాను.
ఆయన వచ్చే దారిలో ఉంటే మాట్లాడు మాట్లాడి చెప్తాను.
మా ఇంటి బుడ్డ మహాలక్ష్మి కాబట్టి తనకి పసుపు పూసి పట్టీలు అయితే పెడుతున్నాము.
ఓకేనా?
ఇంకా నెక్స్ట్ అయితే గోల్డ్ షాపింగ్ అనేది వెళ్ళాలి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత.
ఆయన చెప్పి ఊరికి వెళ్తాను.
పిల్లల్ని అయితే అసలు తీసుకెళ్ళలేదు, మేమిద్దరమే వెళ్ళాము. ఎందుకంటే ఇంక పిల్లలతో వెళ్తే వాళ్ళు టైర్డ్ అయిపోతారు కదా నెక్స్ట్ ఫంక్షన్కి అని చెప్పి ఆల్మోస్ట్ చిన్న చిన్న వాటికైతే అసలు తీసుకెళ్ళట్లేదు అనమాట.
అదే నేను కూడా వెళ్తున్నాను, వెళ్తున్నాను. నేను వెళ్దాం
ఎందుకంటే చిన్న వాటికి తీసుకెళ్ళామంటే మెయిన్ ఫంక్షన్కి సిక్ అయిపోతారు.
ఉమ్.
సో జాగ్రత్తగా చూసుకోవాలి. అసలు ఫంక్షన్స్ అప్పుడు మరీ రెడీగా ఉంటారు అనమాట సిక్ అవ్వడానికి. సో అందుకే చాలా జాగ్రత్తగా బయటికి వెళ్తే అస్సలు అలసిపోతారు కదా, అసలు ఎండలు ఎక్కువగా ఉంటున్నాయని చెప్పి పిల్లల్ని అయితే ఇద్దరిని తీసుకెళ్ళలేదు. ఈవెన్ దో మా ఆయనకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్నా కానీ తీసుకెళ్ళకుండా వాళ్ళిద్దరిని పక్కన ఇక్కడ పెట్టేసి మేమిద్దరం వెళ్ళాం అనమాట.
ఇంకా అది వస్తులా కింద వస్తులా
ఇంకా ఈ పని అయిపోయిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాను, పిల్లలకు కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టేశాము.
అది పడదు కదా.
ఇంకా ఫొటోస్ కూడా కొన్ని తీసేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే మేమిద్దరం అయితే బయలుదేరాము. varalakshmi vratham కాబట్టి బాబుకు కూడా స్కూల్ లేదు. సో నాకు కుదిరిన రోజు వాడికి స్కూల్ ఉన్నట్లు హాలిడే ఇస్తున్నారు. ఈ వీక్ కూడా చాలా హాలిడేస్ వచ్చాయి అసలు. ఇంకా స్కూల్ ఉన్న రోజు అయితే మాకు ఈ మ్యారేజెస్ వల్ల అయితే మాకు కుదరట్లేదు. అలా almost one week to ten days అయితే వీరికి హాలిడే స్కూల్ అయితే రెగ్యులర్గానే వెళ్ళలేదు. ఫైనలీ చాలా సింపుల్గా అయితే మా varalakshmi vratham అయితే ఇలా జరుపుకున్నాము. సో మీరు మీ అందరూ కూడా varalakshmi vratham చాలా చక్కగా చేసుకున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అమ్మాయిలకైతే ఇలా లంగా జాకెట్ వేస్తే ఫెస్టివల్స్ అప్పుడు ఆ లుక్కే వేరుగా ఉంటుంది కదా. రోజు ఫ్రాక్స్లోనే ఉంటారు కాబట్టి ఆ రోజు ఆ ట్రెడిషనల్గా రెడీ చేయడంలోనే వాళ్ళ లుక్ అంతా ఉంటుంది. సో జనరల్గా నార్మల్గా ఇంట్లో ఉన్నదైతే రెగ్యులర్గా కాకుండా కొంచెం అలా అయితే ఒక లంగా ఉంటే అదైతే పాపకు వేసాను అనమాట. పట్టీలు చూడండి, పాప పట్టీలు చాలా బాగున్నాయి కదా. అంతకుముందు ఉన్న టూ ఓల్డ్ పేట్స్ ఇచ్చి ఇంకా టూ థౌజండ్ వేసే కానీ రాలేదు. అసలు అసలు గోల్డ్ కంటే సిల్వర్ ఏమో పెరిగిపోతుందేమో అనిపిస్తుంది అసలు. ఫోర్ థౌజండ్ పడ్డాయి అనమాట అవి. ఫైనల్లీ చాలా బాగా అయితే నచ్చాయి. ఇంకా పిల్లలైతే వాళ్ళ ఫ్రెండ్ హిమక్క ఉంది కదా, హిమా పాప కాడికి అయితే వెళ్తున్నారు. ఈ లోపలైతే మేము కూడా రెడీ అయిపోయాము. నేనైతే వెళ్ళిపోయాను అనమాట. మేమిద్దరం, నేను మా చెల్లి అయితే బయటకు వెళ్ళిపోయాము. ఫైనలీ ఏంటంటే మా ఫేవరెట్ షాప్కి అయితే వచ్చాము.
డిస్కౌంట్ వల్ల కాదు, మన తప్పు కాదు.
ఎందుకంటే మా చెల్లికి ఏమైనా గిఫ్ట్ తీసుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చాము.
అందుకే కార్ అయింది.
ఏం తీసుకున్నానంటే మీకు ఫ్యూచర్ వీడియోస్లో అయితే చెప్తాను.
నవరత్నాలు అంటే తీసుకున్నాం.
బిఫ్ ఈవినింగ్ సిక్స్ ఫైవ్ అలా అవుతుంది టైము.
తీసుకున్నాం.
ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇంకా లంచ్ పెట్టేసాము పిల్లలకి. ఇంకా నేనైతే సర్దుతున్నాను అనమాట. ఈరోజు మార్నింగ్ అయితే నాకు కుదరలేదు టెంపుల్కి వెళ్ళడానికి. ఈవినింగ్ సిక్స్ అలాగా బాబా టెంపుల్కి హారతి ఉంటుంది కదా, దానికైతే వెళ్ళాను. టెంపుల్ నార్మల్గా థర్స్డేనే వెళ్తాము, అందట్టు ఈరోజు ఫెస్టివల్ రోజు టెంపుల్కి వెళ్ళకుండా ఉంటానో చెప్పండి. సో టెంపుల్ నుంచి వచ్చేసరికి మా బాబాయ్ అయితే వచ్చారనమాట పికప్ చేయడానికి. సో మేమందరం అయితే మ్యారేజ్కి అయితే స్టార్ట్ అయిపోయాము సిక్స్ ట్వంటీ ఆ సిక్స్ ఫిఫ్టీన్కి అలాగా. సో ఊరైతే వచ్చేసాం. Please do subscribe for more video.